నమస్తేగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా గుంతకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎల్లారెడ్డి కుటుంబం కానీ వారి అన్నదమ్ములను కానీ విమర్శించడం ఎమ్మిగనూరులో అయితేనేమి, గుత్తిలో అయితేనేమి, మా ఎమ్మెల్యేని కానీ మా ఎమ్మెల్యే కుటుంబాన్ని కానీ ఆయన భూ కబ్జాలు, ఊర్లు పంచుకుంటున్నారు, అన్నదమ్ములు దోచుకుంటున్నారు అని అంటా ఉన్నాడు కదా. అయ్యా చంద్రబాబు నాయుడు, ఇవాళ నీకు సవాల్ విసురుతా ఉన్నా. నారా వారి కుటుంబానికైతేనేమి, మా ఎల్లారెడ్డి భీమిరెడ్డి గారి కుమారులు మంత్రాలయం బాలనాగిరెడ్డి అయితేనేమి, ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి అని అయితేనేమి కానీ, గుంతకల్ ఎమ్మెల్యే వైవి వెంకట్రామరెడ్డి గారు కానీ, ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు కానీ, మా అన్నదమ్ములు కానీ, మా కుటుంబానికి సంబంధించిన విశ్వసనీయత, అర్హత, విమర్శించే యోగ్యత కానీ నీకు లేదయ్యా చంద్రబాబు నాయుడు. ఇవాళ నీకు గ్యారంటీ ఇస్తున్నా, నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ నీ కొడుకు కానీ రా, వచ్చి మంత్రాలయం కానీ ఆదోని కానీ గుంతకల్ కానీ పోటీ చేయి. మా కాన్స్టిట్యున్సీలలో వైఎస్ఆర్ జెండాని విజయకేతకం ఎగరేస్తూ వాళ్ళు వీళ్ళు పోటీ కాదయ్యా. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రాండి, మాకు ఇంకొకరు వచ్చి పోటీ చేయాల్సిన అవసరం లేదు, వారిని మేము లెక్క కూడా చేయము. అదేవిధంగా 2014 అయితేనే 19 అయితే నీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో 14లో 14 సీట్లకు గాను 11 సీట్లు విజయకేతనం ఎగరేశాం. 19లో 14కి 13 ఎగరేశాం. ఈసారి డ్యామ్ షూర్గా చెప్తున్నా, నేను కొలిచే పెద్దమ్మ తల్లి స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, నీ కుప్పంలో వైఎస్ఆర్ జెండాని ఎగరేసి తీరుతాం, ఖచ్చితంగా విజయకేతనం ఎగరేస్తాం. జై జగన్. వెంకట్రామరెడ్డి కుటుంబానికి కానీ, ఎల్లారెడ్డి భీమిరెడ్డి కుటుంబానికి, నారావారి కుటుంబానికి మేము సిద్ధంగా ఉన్నాం. చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే గుంతకల్ కానీ మంత్రాలయం కానీ ఆదోని కానీ మీకు దమ్ముంటే ఆపండి.
ఈరోజు జరిగినటువంటి పామిడి మండలం ర్యాలీ సభకు పామిడి రూరల్ విలేజ్ల నుంచి, పామిడి టౌన్ 20 వార్డుల నుంచి దాదాపు అసలు వార్డులు ఖాళీ, పల్లెలు ఖాళీ అయ్యి వచ్చి దాదాపు 6,000 నుంచి 7,000 మంది ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా శుభసూచకం. ఈరోజు చూస్తే తెలుగుదేశం గుండెల్లో రైళ్లు బరబడుతున్నాయి. కానీ మేమెందుకు ప్రచారం చేయాలనే దిశగా వాళ్ళ అడుగులు వేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు వైవీఆర్ ఆటోమేటిక్గా ఇప్పుడు గెలిచిన దిశలోనే ఉన్నాడు. విజయోత్సవ ర్యాలీ మాదిరి జరిగింది అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ప్లస్ ఈరోజు మేము ఫోన్ చేసిన వెంటనే మాకు సహకరించిన మా కార్యకర్తలు, పెద్దలు అందరికీ భారీగా తరలి వచ్చినందుకు పేరు పేరున నేను నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.